కాంగ్రెస్ అధికారుల కళ్ళు లేవా కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరి మళ్ళా ప్రజలు నక్షలకు ఎత్తా మళ్ళా అడిగినా బంధువులు పెట్టుకుని మీ గురించి గుండాలు గీయాల మీకు ఒళ్ళు బలపడతాను ఏ ఊర్లకు ఉన్నవాడికి పెన్షన్లు ఉన్నవాడికి డాక్టర్లు ఉన్నవాడికి ఆర్వెచ్చర్లు కోర్టు దళిత బంధు దంత ఇది ఆమె చేసే అధికారాలు ఇది ఆమె ఉద్యోగాలు ఏం ప్రమాణం చేశారు ఏ వీళ్ళ కాకపోతే నా ట్రాన్స్ఫర్ ఇస్తాడు పోతు నిర్మల పోతు చంపుతాడు ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎంపీ ఎవడు ముఖ్యమంత్రి మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం మీ అప్పులతో పచ్చుతున్న వాళ్ళ మీరు వీళ్ళందరూ మీ పిల్లలు తాకట్టు పెడుతున్నాం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాం పదిహేళ్ళ ఒక్కరు సైకిల్ ఎందుకే పోరు ఎందుకు రాలేదు సైకిల్ కోడేశ్వరుడికి తల్లితండం పది లక్షల రెచ్చలు ఉన్నవాడికి ఇరవై ఎక్కడో ట్రాక్టర్ లక్షలు మరి కాళ్ళు లేని ఎందుకు రాలేదు సైకిల్ ఎవరికి తప్పు మేము ఉంటాం ఐదేళ్ళు ఏరు ముప్పై ఐదేళ్ళు మేము ఉంటాం ఐదేళ్ళు ఏళ్ళు ఉంటాం మనం పోతాం సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా వెళ్ళాలి ఎందుకు వస్తుంది కర్మ అది కారులోడిస్తారు ఒక లోడిస్తారు ఈ లోడిస్తారు పైకి ఒక సైకిల్ ఇంత దౌర్భాగ్యం ఇదా సమాజం ఇదా అధికార వ్యవస్థ ఇదా రాజకీయ వ్యవస్థ నేను అందుకని ఎంఆర్ మేరకు చెప్పిన అంది సార్ ఒక వంద కదా ఇవ్వండి సార్ ఫోన్ ఇనుకుంటే మనగురు ప్ర చూడ మిమ్మల్ని సర్వీసులున్నంత కాలం పెట్టాడు సార్ మీరు రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే ఈ రోజు నేను మీరు బతకాలి నేను బతకలే సంగతులు రాజ్యాంగానికి గౌరవం చేయండి శాసన వ్యవస్థ గౌరవించండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే కాదు ఈ లోట్లెత్తే గెలిచిన ప్రజలు రెండు వేల ఓట్లెత్తే గెలిచినని నేను ఎమ్మెల్యే దగ్గర నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతుంది అధికారులకు చెప్తున్నాం జాగ్రత్తగా ఆర్ రాకేష్ రెడ్డి ఇది రాకేష్ రెడ్డి ముస్లింస్ చూడు ఎంత మంచిగా ఉంటారు ఐదు సార్లు నమాజ్ చేస్తారు క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు మీకేం పుట్టింది రోగం గుడికోడు పూజ చేయడు ఏడాదికి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటాడు ఎవడు వస్తాడు ఒక ముస్లిం ముస్లిం కైనట్టు క్రిస్టియన్ క్రిస్టియన్ కైనట్టు హిందూకి హిందూ కాదు ఏ పార్టీలో ఉండండి వీళ్ళు ఉండేలా పోతే పార్టీ మనం ఎప్పడుకుంటాం అందరం కలిసి ఉండడం ఎదురు చూడు కాల్చుండే కలిసి ఉంటాం ఇంకేట్లుండే అట్లా కాబట్టి దయచేసి రాజకీయ